హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ రాశాను. అందులో మన వెంకట్ సారు గ్రాండ్ టెస్ట్లో నుంచి మనకు సిడిపి కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, కాంటెంట్ కానీ, అన్నిటికంటే ముఖ్యంగా సిడిపి, తెలుగు, ఇంగ్లీష్ చాలా కవర్ అయినాయి క్వశ్చన్స్. కాంటెంట్ ఏంటంటే కాంటెంట్లో మాత్రం లాస్ట్ టైం డిఎస్సిలో 2024 డిఎస్సిలో ఏవైతే మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయో అవి కొద్దిగా ఒకసారి ప్రాక్టీస్ చేయండి. మీరు ప్రాక్టీస్ చేస్తే దానివల్ల ఇక్కడ వర్కౌట్ అవుతుంది. ఇక్కడ చాలా యూజ్ఫుల్ అవుతున్నాయి. సార్ పెట్టిన గ్రాండ్ టెస్ట్లు మాత్రం చాలా యూజ్ఫుల్ అవుతున్నాయి. ఏంది ఎలా ఈ సిడిపి, తెలుగు, ఇంగ్లీష్లో ఈసారి మాత్రం పర్ఫెక్ట్గా వచ్చినాయి మేడం, పర్ఫెక్ట్గా వచ్చాయి సిడిపి, తెలుగు అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో. కాంటెంట్లో కొంచెం తికమక తికమక అడిగాడు. కాకపోతే ఏంటంటే ఈ తికమక పోవడానికి కారణం చూసుకోవాలనుకుంటే ఈ లాస్ట్ టైం 2024లో డిఎస్సి ప్రీవియస్ పేపర్లు ఉంటే ఒక్కసారి ప్రాక్టీస్ చేయండి, చాలా యూజ్ఫుల్ అవుతాయి అందరికీ. మీరు కొంచెం అర్థం చేసుకోండి. నేను ఈరోజు రాశాను, పర్ఫెక్ట్ రాసిన ఎగ్జామ్ నేను. ప్లీజ్ అర్థం చేసుకోండి మీరు అట్లా.